భూ హక్కు చట్టానికి వ్యతిరేకంగా కొనసాగుతున్న ఉద్యమాలు ఉధృతమవుతున్నాయి. ప్రజల్లోకి ఈ భూ హక్కు చట్టాన్ని విస్తృతంగా తీసుకువెళ్లి ప్రజల మద్దతుతో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేలా విశాఖలో న్యాయవాదుల కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.
ఈ మేరకు విశాఖ జిల్లా కోర్టు సమీపంలో న్యాయవాదులు చేపట్టిన నిరసన దీక్షలు పంతొమ్మిదవ రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్షలో పాల్గొన్న ప్రముఖ న్యాయవాది గిరిధర్ మాట్లాడుతూ ఈ చట్టం రద్దు చేసే వరకు ఉద్యమాలను కొనసాగిస్తామని చెబుతున్నారు. న్యాయశాఖతోనే చట్టాన్ని రద్దు జరిగేలా ప్రయత్నాలను ముమ్మరం చేస్తామని, స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేశామని, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించి ప్రభుత్వంపై దశల వారీగా ఒత్తిడి తీసుకొస్తామని తెలిపారు.
నేను పివి గిరిధర్ న్యాయవాదిని మాట్లాడుతున్నానండి. ఈరోజు ఏదైతే ఇక్కడ కోర్టు ముందు న్యాయవాదులు అందరూ కూడా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టానికి వ్యతిరేకంగా, అలాగే ఆ చట్టం ప్రజలకి ఎంతో నష్టం కలిగిస్తుందని చెప్పి ప్రజల తరపున మేము ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం ఈరోజు పంతొమ్మిదో రోజుకు వచ్చిందండి. ఈ రోజు వరకు కూడా ఎవరు ఎక్కడెక్కడ ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ప్రజలు దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారు, అసలు ఇది చట్టమేనా, ఈ ఇది చట్టం రూపంలో ఉందా లేదా, అసలు చట్టం అనేటువంటిది ఒక రాష్ట్ర ప్రభుత్వం చేసే చట్టం ఎలా ఉండాలనేటువంటి దాని మీద మేము ప్రజలకు వివరిస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఇక్కడ ధర్నా చేస్తున్నామో, ఏదైతే నిరసన తెలియచేస్తున్నామో, ఏదైతే ఒక అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసామో, దీంతో పాటు ప్రజలకు ఏదైతే మేము అడ్రస్ చేసి ఈ చట్టం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనేటువంటిది, దుష్ప్రభావాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, రెమెడీస్ గురించి కూడా మేము ప్రజలకు తెలియచేస్తున్నాం ఎప్పటికప్పుడు. అయితే ఈరోజు పంతొమ్మిదో తా పంతొమ్మిదో రోజు ఈరోజు కాబట్టి నిన్న అంటే పద్దెనిమిదవ రోజున ఒక ప్రత్యేకంగా ఒక స్టీరింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం అయిందండి. అంటే ఇక్కడ టెంట్ దగ్గర ఎవరైతే మేము నిరసన తెలియజేస్తున్నామో ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ స్టీరింగ్ కమిటీ చేసే కార్యక్రమం ఏంటంటే, ఇప్పుడు ఇది ప్రజలలోనికి ఎలాగ అవగాహన తీసి, అంటే ఇక్కడ రెండు టూ ఫోల్డ్ సిస్టంలోని టూ టైర్ సిస్టంలో వెళ్తున్నామండి. ఒకటి ఇక్కడ మేము నిరసన తెలియచేయడం అనేటువంటిది ఒకటి, బట్ ఈ నిరసనలో భాగంగా రెండు పనులు జరుగుతాయి. ఒకటి, ఈ చట్టాన్ని రిపీల్ చేయడానికి, ఈ యాక్ట్ని రిపీల్ చేయడం అంటే రద్దు చేయడానికి కావాల్సినటువంటివి ఒక పక్క చట్టపరంగా, ఇంకో పక్క రోడ్డెక్కి పోరాటం కూడా చేస్తున్నాం. ఇది జరుగుతూ ఉంటుంది, రిపీల్ అయ్యే వరకు జరుగుతుంది. ఇక రెండో ప్రోగ్రాం ఏంటంటే ప్రజలలోకి విస్తృతంగా అవగాహన చేయాలనేటువంటిది ఒక ప్రోగ్రాం. అందువల్ల ప్రజలకు విస్తృతమైనటువంటి అవగాహన కోసం మేము వీధి వీధుల్లోకి వెళ్ళి, అలాగే ప్రాంతాల వారీగా, అలాగే విలేజుల్లోని, అలాగే భవన సముదాయాల్లోని కూడా ఎవరెవరికైతే దీనివల్ల ఎలాంటి నష్టాలైతే జరుగుతాయో వాటినన్నింటినీ వివరించడానికి ఒక సమగ్రమైనటువంటి ఒక పథకాన్ని మేము తయారు చేసుకున్నాం. దాని ప్రకారం దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే పని రేపటి నుంచి ప్రారంభిస్తాం. అలాగే ఇక్కడికి వచ్చి మద్దతు తెలిసే తెలిపే వాళ్ళకు కూడా మేము ఎలా దీని గురించి ప్రజలకి తెలియచేయాలనేటువంటి విషయం కూడా మేము చెప్తున్నాం. అందువలన ఇప్పుడు ప్రజల మద్దతు అయితే ఇప్పుడిప్పుడే ప్రారంభమైందండి. ఎందుకంటే చాలా దురదృష్టకరమైన విషయం, ఒక చట్టం అనేటువంటిది మనకి తయారైనప్పటికీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలోని తయారైనటువంటి ఒక చట్టం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవరికీ తెలియకపోవడం. ఈ చట్టం అనేటువంటిది మేము చెప్తుంటే ఈ రోజు వరకు మాకు ఎదురైన పెద్ద పెద్ద అధికారులు, చదువుకున్న వాళ్ళు, అలాగే చాలామంది ప్రజలు ఈ చట్టం ఏమిటి, అసలు ఈ చట్టం ఎప్పుడు వచ్చింది అనేటువంటిది మేము చెప్పేది ప్రతి ఒక్కరు కొత్తగానే వింటున్నారు. అందువలన అసలు రాష్ట్రంలో ఎవరికీ తెలియని చట్టం ఏ రకంగా అది అసలు ప్రజలకు దానికి రియాక్ట్ అవుతారు అనేటువంటిది కూడా తెలిసే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి విశాఖపట్నం బార్ అసోసియేషన్ మాత్రం లీడ్ తీసుకొని మేము అలాగే ఇప్పుడు ఈ స్టీరింగ్ కమిటీ కలిపి ఈ మొత్తం రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా చట్టం మీద అవగాహన కలిగించి దీని మీద దుష్ప్రభావాలు ఎలా ఉంటాయని తెలియజేసి వాళ్ళకి రెమెడీస్ తెలియజేసి వాళ్ళకి కావాల్సినటువంటి లీగల్ ఎయిడ్ కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఇప్పుడు మనం చెప్తున్న ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధంగానే అసలు అది చట్టం కాదని మేము చెప్పడానికి కారణం, ఏ చట్టము కూడా కోర్టుల్ని బార్ చేయదండి. ఈ చట్టం కోర్టుల్ని న్యాయవాదుల్ని కూడా ప్రజలకి చే ప్రజలకి అందుబాటులో లేకుండా చేసిన చట్టం. అందువలన ఇది ఏ రకంగా కూడా చెల్లని చట్టం. అందువలన ఇప్పుడు మేము చేయబోతున్నది ఏంటంటే అసలు ఈ రోజు వరకు కూడా ఇప్పటికీ ప్రస్తుతం ప్రజలు, సామాన్య ప్రజల దగ్గర నుంచి ఎవరైనా సరే ఈ అధికారుల మధ్యలో, ఈ రెవెన్యూ సర్వే డిపార్ట్మెంట్ల మధ్యలోని ఎలా నలిగిపోతున్నారు, ఎంతెంత నష్టపోతున్నారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. మరి అదే అధికారుల మధ్యలో మొత్తం పవర్ అంతా, అధికారం అంతా తీసుకెళ్లి వాళ్ళ చేతిలో మొత్తం పెడితే ఈరోజు వాళ్ళు ఏ రకంగా ప్రజలకు అన్యాయం చేస్తారు, అలాగే ప్రజలకు కూడా వాళ్ళ తాలూకా వాళ్ళు న్యాయాన్ని ఎలా తీ అసలు కోర్టుకి సంబంధం లేకుండా న్యాయం అనేటువంటిది ఎలా సాధ్యం అవుతుంది? అందువల్ల ఈరోజు మేము చెప్తున్నది ఏంటంటే న్యాయవాదులు కోర్టులు అనేటువంటి ద్వారా దొంగ పనులు చేయడానికి అవకాశం లేక న్యాయవాదుల్ని కోర్టుల్ని తప్పించి అధికారులనే పెట్టి అధికారుల్ని వాళ్ళ కనుసన్నల్లో పనులు చేయించుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నం. కాబట్టి ఒకటి, ఇది చట్టం చెల్లదు. రెండు, ఈ చట్టం రిపీల్ అవ్వకుండా ఈ చట్టాన్ని బలవంతంగా ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తే ఈ చట్టం పనిచేయకుండా ఎలా ఆపాలో కూడా మా న్యాయవాదులకు చేతనవను, ఆపి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
న్యాయస్థానం హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్తాం. చట్టాన్ని రిపీల్ చేయడానికి చాలా ప్రొవిజన్స్ ఉన్నాయండి. ఆ ప్రొవిజన్స్లోని న్యాయ పోరాటం చేసి వాటి నుంచి ఆ ప్రొవిజన్స్ను ఉపయోగించుకొని ఈ చట్టం పనికి రాకుండా రిపీల్ చేయించేలాగా చేయొచ్చు. అది కాకుండా ప్రజా ఉద్యమాలు కూడా చేస్తున్నాం. ఇది కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా మేము చెప్తుంది ఏంటంటే, ఒక చట్టం దానిని అమలు జరగకుండా చేయడానికి కావలసినటువంటి ఆ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రొవిజన్స్తోని మేము ఒక కొత్త పోరాటాన్ని ప్రారంభిస్తాం. అసలు ఈ చట్టం అనేటువంటిది ఉపయోగం లేకుండా ప్రజల మధ్యలోని పని చేయకుండా కూడా దీన్ని ఎలాగ స్తంభింప చేయాలనే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము.